మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to our channel Sraddhabhakti channel. ఈరోజు ఈ యొక్క కొన్ని కొన్ని అక్షరాలకు సంబంధించినటువంటి వారు, అంటే ఏ అక్షరానికి బాగుంది, ఏ అక్షరానికి బాగాలేదు అనేటువంటి పరిస్థితులు చూసుకున్నట్టయితే ఒకసారి ఆర్ రిలేటెడ్ అంటే రా అక్షరముతో ఎవరైతే ఉన్నారో, ప్రా అక్షరం కావచ్చును, ప్రదీప్ కావచ్చును, ప్రమోద్ కావచ్చును, ప్రశాంత్ కావచ్చును, అదేవిధంగా రోజా కావచ్చును, అదేవిధంగా ఆ యొక్క ఆర్ రిలేటెడ్ రాంబాబు కావచ్చును, ఇలా ఎవరైనా వీరు వారు అని కాదు. అయితే ఈ విధంగా ఎవరైతే ఉన్నారో వీరికి భార్యాభర్తలలో గొడవలు ఏర్పడేటువంటి పరిస్థితి. ఇక్కడ ఒక్కొక్క వయసుకు తగ్గట్టుగా ఒక్కొక్క ఇబ్బంది రాబోయేటువంటి పరిస్థితి ఉంది. కనుక ఈ విషయాన్ని గమనించుకోండి. ఖచ్చితంగా కూడా మీ యొక్క జాతక పరిశోధన చేసుకుని మరి ఎలాంటి దశలు అంతర్దశలు నడుస్తున్నాయి, కొంత బ్యాడ్ ఈవెంట్స్ ఏమైనా నడుస్తున్నాయా, లేదా నీచబడినటువంటి గ్రహానికి సంబంధించినటువంటి దశ ఏమైనా నడుస్తుందా, లేదా మరి మీ యొక్క నక్షత్రం ఏంది, మరి మీ రాశి ఏమిటి, ఇవి ఏం తెలియకుండానే నేను చెప్తున్నాను. 100% కూడా ఆర్ అక్షరం బాలేదు, ప్రాక్షరం బాలేదు. మరి అంటే డబ్బు రిలేటెడ్ 1,00,000 రూపాయల శాలరీ ఉన్నప్పటికీ కూడా నిలవకుండా ఉండేటువంటి పరిస్థితి. ఇక్కడ ఆరు రిలేటెడ్ ఏమిటి అంటే భార్యాభర్తలలో విపరీతమైనటువంటి గొడవలు ఏర్పడేటువంటి పరిస్థితి, కోర్టు కేసులు కావచ్చును, అదేవిధంగా హెల్త్ ఇష్యూస్, స్టమక్ రిలేటెడ్ లేదా హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ వచ్చేటువంటి పరిస్థితి ఉంది. కొత్తగా వివాహం జరిగింది అనుకుంటే గొడవలు ఏర్పడేటువంటి పరిస్థితి ఉంది భార్యాభర్తలకు. లేదా ఎవరైనా పార్ట్నర్షిప్ లో వివాహం చేస్తూ ఉన్నారనుకుంటే వారికి కూడా కొంత ఈ యొక్క పార్ట్నర్షిప్ చేసేటువంటి బిజినెస్ లో కొంత ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఉండడము, ఇద్దరికి గొడవలు రావడము, అదేవిధంగా ఎన్నో ఏండ్ల నుంచి వివాహం జరిగింది అనుకునేటువంటి సందర్భంలో ఇప్పుడు కొత్తగా మేము విడాకులు ఇస్తాము, విడాకులు తీసుకుంటున్నాము, విడాకు అంటే కొత్తగా ఆల్రెడీ వివాహం జరిగిన వారికి ఒక పరిస్థితి, గత 10, 15 ఏళ్ళు, 20 ఏళ్ళు గడిచినటువంటి వారు కూడా ఇక నేను పోరుపడలేను, విడాకులు ఇస్తాను అనేటువంటి పరిస్థితులు కావచ్చును. లేదా ముఖ్యంగా ఇల్లీగల్ అఫైర్స్, ఎవరైతే వివాహం అయినప్పటికీ కూడా వేరే ఇంకా ఉన్నటువంటి అఫైర్స్ ఉంటే అవి బయటపడేటువంటి పరిస్థితులు, రాజకీయంలో ఉండేటువంటి వారికి కొంత మైనస్ వాతావరణాలు, బిజినెస్ రంగంలో ఉండేటువంటి వారికి కొంత బిజినెస్ రూపకంగా మైనస్ వాతావరణాలు, ఇలా పూర్తిగా కూడా ఏ రకంగా చూసుకున్నప్పటికీ కూడా ఈ యొక్క ఆర్ రిలేటెడ్ మాత్రం బాగాలేదు. మరి ఈ విషయాన్ని మీరు గమనించుకొని ఈ యొక్క జాతక పరిశోధన చేసుకున్నట్టయితే మంచి ఫలితం ఉంటుంది. మరి ఈ వీళ్ళు ఇప్పుడు వారాహి అమ్మవారి యొక్క నవరాత్రులు నడుస్తున్నాయి కనుక తప్పకుండా ఈ యొక్క వారాహి అమ్మవారికి సంబంధించినటువంటి చక్కటి శ్లోకం కానీ ధ్యానం కానీ చేసుకోండి. కుదిరితే మీరు జాతక పరిశోధన చేయించుకొని దశలు అంతర్దశలకు సంబంధించినటువంటి జపాలు, హోమము, దానము చేయించుకున్నట్టయితే మంచి ఫలితం ఉంటుంది. All the best.